నమస్తే, welcome to S P news. Rajahmundry city ఎమ్మెల్యేగా ఆశీర్వదించి గెలిపిస్తే మీ ఇంటి పెద్ద కొడుకునై మీ వెన్నంటే ఉంటా, సెలవంది సేవలందిస్తానని Rajahmundry M P city Y C P M L A అభ్యర్థి margani bharat ram మాటిచ్చారు. శనివారం నగరంలోని ముప్పై ఆరవ వార్డు సాయిబాబా గుడి వద్ద నుండి, ముప్పై ఎనిమిదో వార్డు సీతంపేట గ్రంథాలయం వద్ద నుండి, ముప్పై తొమ్మిదో వార్డు వివి గార్డెన్స్ కళ్యాణ మండపం జంక్షన్ నుండి ఎంపీ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి వీధిలో ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుసుకున్నారు. ప్రజలు కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా అని అడిగి లబ్ధిదారుల నుంచి సంతృప్తికరమైన సమాధానం రావడంతో ఇదే విధంగా సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. జగనన్న అధికారంలోకి వస్తేనే సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతాయని, మరే పార్టీ వచ్చినా ఈ సంక్షేమ పథకాలనేవి కొనసాగవన్నారు. గతంలో టీడీపీ చంద్రబాబు పాలన చూశారన్నారు.